నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ ఇద్దరు వ్యక్తుల మధ్యలో గొడవలు ఎందుకు వస్తాయి, దానికి కారణం ఏంటి అసలు అంటే తెలుసుకోవాలంటే ఆ రహస్యము మీ జన్మ నక్షత్రంలోనే ఉంది. జన్మ నక్షత్రము అంటే ఏంటంటే మీ జాతక చక్రంలో మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటాడో అది జన్మ నక్షత్రం అన్నమాట. సరే, బాగానే ఉందండి, మా జన్మ నక్షత్రం బట్టి మాకు ఎలా తెలు తెలుస్తుంది అంటే మనకి తారాబలం అని ఉంది జ్యోతిష్యంలో. సో తారాబలంలో ఏముంటుందంటే మీ జన్మ నక్షత్రానికి సంబంధించి ఏ ఇతర నక్షత్రాలు మీకు శత్రు నక్షత్రాలు, లేదంటే ఏ ఇతర నక్షత్రాలు మీకు మిత్ర నక్షత్రాలు, లేదంటే ఏ ఇతర నక్షత్రాలు మీకు పరమ మిత్ర నక్షత్రాలని చాలా క్లియర్గా ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను, ఒక టేబుల్. ఈ టేబుల్ మీరు గమనించండి, లెఫ్ట్ సైడ్లో ఉన్నది ఏంటంటే మీ జన్మ నక్షత్రం అనమాట, మీ జన్మ నక్షత్రం. ఈ టేబుల్ ఈ కాలంలో ఉంది ఏంటంటే మీకు శత్రు నక్షత్రం ఏమేమైతాయి మీ జన్మ నక్షత్రం బట్టి అనేది క్లియర్గా చెప్పాము. ఒకవేళ మీ జన్మ నక్షత్రం కనుక అశ్విని, మఘ, మూల ఈ మూడిట్లో ఏదో ఒకటైనా కూడా ఈ మూడిటికి అసలు పడదనమాట. అంటే మీ జన ఫర్ ఎగ్జాంపుల్ మీ జన్మ నక్షత్రం కనుక అశ్విని అయిందనుకోండి, ఆ అశ్విని జన్మ నక్షత్రం వాళ్ళకి పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అనే నక్షత్రం ఎవరికైతే జన్మ నక్షత్రం ఉంటుందో వేరే వ్యక్తికి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీరు అనుకోండి, ఇది మీరు, ఒకవేళ మీ వేరే వ్యక్తి అనుకోండి ఇట్లా ఉన్నాడు అనుకోండి, సో ఆ వ్యక్తి మీ జన్మ నక్షత్రం కనుక అశ్విని అయితే వాళ్ళది కనుక పూర్వభద్ర అయింది అనుకుందాం కాసేపు, మీ ఇద్దరికి క్షణం పడదు, ఇద్దరు శత్రువులు అనమాట. అట్లానే ఒకవేళ మీద మఖ అయినా కూడా ఈ మూడు నక్షత్రాలతో మీకు పడదు అనమాట. అలానే మూల అయితే మూల అయినా కూడా ఈ మూడు నక్షత్రాలతో మీకు అసలు పడదు. అలానే భరణి, పూర్వ ఫాల్గుని, పూర్వాషాఢ వాళ్ళకి పుష్య, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలతో పడదు. కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలు కనుక మీ జన్మ నక్షత్రాలు అయితే వారికి అశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఉన్న జన్మ జన్మ నక్షత్రం వాళ్ళతో పడదు. రోహిణి, హస్త, శ్రవణ ఉన్న నక్షత్రాలు వాళ్ళకి అశ్విని, మఖ, మూల ఉన్న వాళ్ళతో పడదు. మృగశిర, చిత్త, ధనిష్ట ఉన్న జన్మ జన్మ నక్షత్రాల వాళ్ళకి భరణి, పూర్వ ఫాల్గుని, పూర్వాషాఢ జన్మ నక్షత్రాల వాళ్ళతో పడదు. అలానే ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మ నక్షత్రాల వాళ్ళకి కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ వాళ్ళతో పడదు. అలానే పడదు, వీళ్ళకి అసలు పడదు ఎవరికైనా సరే. అంటే ఈ ఈ కాలం ఈ కాలంలో వాళ్ళకి ఈ కాలం వాళ్ళతో పడదు. అలానే ప్రతిదీ అనమాట, మీరు చూసుకోండి, మీరే చెక్ చేసుకోవచ్చు. అలానే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వాళ్ళకి రోహిణి, హస్త, శ్రవణ వాళ్ళతో పడదు. పుష్య, అనురాధ, ఉత్తరాభద్ర జన్మ నక్షత్రంగా ఉన్న వాళ్ళకి మృగశిర, చిత్త, ధనిష్ట ఉన్న జన్మ నక్షత్రం వాళ్ళతో పడదు. అశ్లేష, జ్యేష్ఠ, రేవతి వాళ్ళకి ఆరుద్ర, స్వాతి, శతభిష వాళ్ళతో పడదు. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఏమంటే, సరే పడదు బాగానే ఉందండి, మరి పడేవాళ్ళు ఎవరు? మాకు మిత్రులే ఉండరా? మాకు అసలు పరమ మిత్రులే ఉండరా ప్రపంచంలో అంటే ఎందుకు ఉంటారండి? అద్భుతంగా ఉంటారు. చూడండి, శత్రువులు అయిపోయారు కదా. ఇప్పుడు మిత్రుల దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఈ కాలము మిత్రుల కాలం అన్నమాట. సో ఈ నక్షత్రాలు అందరూ మీకు మిత్రులు. ఎవరికి? అశ్విని మఖ మూల వాళ్ళకి పుష్య అనురాధ ఉత్తరాభాద్ర వాళ్ళు మిత్రులు. భరణి పూర్వ ఫాల్గుని పూర్వాషాఢ వాళ్ళకి అశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళు మిత్రులు. అలానే కృత్తిక ఉత్తర ఫాల్గుని ఉత్తరాషాఢ వాళ్ళకి అశ్విని మఖ మూల వాళ్ళు మిత్రులు. రోహిణి హస్త శ్రవణ వాళ్ళకి భరణి పూర్వ ఫాల్గుని పూర్వాషాఢ వాళ్ళు మిత్రులు. అలానే మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి కృత్తిక ఉత్తర ఫాల్గుని ఉత్తరాషాఢ వాళ్ళు మిత్రులు. అలానే ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళకి రోహిణి హస్త శ్రవణ వాళ్ళు మిత్రులు. అలానే పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళకి మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళు మిత్రులు. అలానే పుష్య అనురాధ ఉత్తరాభాద్ర వాళ్ళకి ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళు మిత్రులు. అలానే అశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి పునర్వసు విశాఖ పూర్వభద్ర బాగానే ఉంది. ఇప్పుడు రెండో క్వశ్చన్ ఏమంటే, మిత్రులు సరేనండి, నా మాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఉండరా? ఎందుకు ఉండరు అంటే అద్భుతంగా ఉంటారు. ఇది చూడండి. ఇప్పుడు పరమమిత్ర అంటే వీళ్ళు థిక్ ఫ్రెండ్స్ అనమాట. అసలు విడదీయని విడదీయని బంధం అనమాట వీళ్ళకి. ఎవరంటే అశ్విని మఖా మూల వాళ్ళకి అశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళతో చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది, బెస్ట్ ఫ్రెండ్స్. భరణి పూర్వ ఫాల్గుని పూర్వాషాఢ వాళ్ళకి అశ్విని మఖా మూల వాళ్ళతో అద్భుతమైన ఫ్రెండ్షిప్. అలానే కృత్తిక ఉత్తర ఫాల్గుని ఉత్తరాషాఢ వాళ్ళకి భరణి పూర్వ ఫాల్గుని పూర్వాషాఢ వాళ్ళతో మిత్రత్వం, అద్భుతమైన మిత్రత్వం, థిక్ ఫ్రెండ్స్ అనమాట. రోహిణి హస్త శ్రవణ వాళ్ళకి కృత్తిక ఉత్తర ఫాల్గుని ఉత్తరాషాఢ వాళ్ళతో ఫ్రెండ్షిప్. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి రోహిణి హస్త శ్రవణ వాళ్ళతో మంచి ఫ్రెండ్షిప్. అలానే ఆరుద్ర స్వాత స్వాతి శతభిష వాళ్ళకి మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళతో ఫ్రెండ్షిప్. అలానే పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళకి ఆరుద్ర స్వాతి శతభిష వాళ్ళతో బెస్ట్ ఫ్రెండ్షిప్. అలానే పుష్య అనురాధ ఉత్తరాభద్ర వాళ్ళకి పునర్వసు విశాఖ పూర్వభద్ర వాళ్ళతో అద్భుతమైన ఫ్రెండ్షిప్. అలానే అశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి పుష్య అనురాధ ఉత్తరాభద్ర వాళ్ళతో మంచి ఫ్రెండ్షిప్. ఇదండి. కాబట్టి మీరు పెళ్లి చేసుకునే ముందు జాగ్రత్తగా చూసుకోండి. దాంతోపాటు ఈ నక్షత్రాలైనా అండి ఇంకేముండవు అంటే చాలా ఉంటాయండి. వాటి గురించి రాబోయే వీడియోస్లో మరింత విపులంగా నేను వివరిస్తాను. అలానే తను చాలామంది కాంట్రాక్ట్ డాక్యుమెంట్స్ లేదంటే అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ మీద సంతకాలు ఎప్పుడు పెట్టాలండి, ఏమైనా ముహూర్తాలు చెప్తారని అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను రేపు వచ్చే వీడియోలో దాని గురించి నేను సవివరంగా మీకు వివరిస్తాను. ఉంటానండి. ఓం.